ఇంకా దేవుడేంటి నన్ను పిలవాలి, నన్ను పిలవాలి, ఎలా పిలవాలి నిన్ను? మూడు వందల అరవై ఐదు రోజులు ఆదివారం అని యాభై రెండు వారాలు ఆదివారాల్లో ప్రకటిస్తూ ఉంటే, మరలా గురువారం ఒకటి యాభై రెండు వారాల్లో, ఈ గురువారం యాభై రెండు వారాలు నీకు ప్రకటిస్తూ ఉంటే, ఇది కాకుండా శనివారం సువార్త ప్రార్థనలు జరుగుతూ ఉంటే, ఇలాగ సుమారుగా నూట నూట యాభై ఆరు దినాలు నీకు ఇక్కడే సువార్త వినబడతా ఉంటే, ప్రతిరోజు యూట్యూబుల్లో అని ఫేస్బుక్లో అని సువార్త వినబడితే రమ్మంటా ఉంటే, ఇంకా నన్ను పిలవలేదు, ఇంకా నన్ను పిలుస్తాడని చూదండి. చెప్పండి, మనకు బుద్ధి ఉందా? ఏంటంటే అమ్మ దేవుడు నిన్ను పిలుస్తాడు, మన కంగారు పడకంటాడు. ఈడు పిలుస్తాడు, ఆవిడేమనుకోండి, అయ్య బాబా ఇంకా పిలుస్తాడని ఆవిడ ఎదురు చూస్తుంది. ఆవిడ ఎడుతుంది, ఇంకా అయ్యగారు నన్ను పిలవలేదంటే కంగారు పడకమ్మ, ఇంకా నీలో ఏ విశ్వా విశ్వాసం ఏదో ఉండి ఉంటుంది, అందుకే నిన్ను ఇంకా దేవుడు ఎప్పుడు ఈ సువార్త ద్వారా నా కొరకు రమ్మని ఎన్నో ప్రసంగాలు ఈరోజు యూట్యూబుల్లో ఉన్నాయి, ఈరోజు ఫేస్బుక్లో ఉన్నాయి, సంఘాల్లో ఉన్నాయి. ప్రతిదినం వాక్యాన్ని వింటూ ఉంటే ఇంకా నన్ను పిలవలేదంటున్నావంటే మనకంటే మరొక మూర్ఖులు ఇంకెవరు ఉండరు. దేవుడు ఇంకా ఎలా పిలవాలి నిన్ను? ప్రతిదినం వాక్యం ద్వారా అమ్మ రా రా రా, నా కొరకు నువ్వు బ్రతుకు, సర్వాన్ని విడిచిపెట్టి నా కొరకు జీవించమని ఆయన అడుగుతూ ఉంటే ఈరోజు ఆయన పిలుపు లోబడి వచ్చేవారు ఉన్నారా? చాలామంది అంటారు, నేను ఆయన పిలవగానే వచ్చేసానండి, ఆయన పిలుపుకు లోబడి నేను భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో నడుస్తున్నానని చెప్పే సొల్లు మాటలు మాట్లాడేవాడు చాలామంది ఉన్నారు. ఆయన పిలిస్తే వచ్చేవాడు ఎలా ఉంటాడో తెలుసా? ఆయన పిలుపుకు లోబడి వచ్చిన వాడు ఎలా బతుకుతాడో తెలుసా? ఇవేవి మనకు అవసరంలే. ఆయన పిలిచాడండి, ఆయన పిలిచాడు కాబట్టి ఆయన సువార్త పిలిస్తే ఎలాగుంటుందో తెలుసా? అసలు సువార్తలో తట్టుకోలేం మనం. ఆయన పిలిచిన పిలుపుకి నిజంగా మనం బ్రతకగలిగితే, అలాంటి బ్రతుకు మనం సాగించగలిగితే నిజంగా మనకంటే మరో గొప్పోడు ఇంకెవడు ఉండడు. నిజంగా ఆయన పిలుపుకి ఈరోజు లోబడి వచ్చిన వాడు ఎవరు సరిగా లేరు. మాయ మాటలు చెప్పేవారు ఉన్నారు ఈరోజు. ఇంకా మనం కూడా మోసపోయే దినాల్లోనే ఉన్నాం. మనం కూడా ఎలా ఉన్నామంటే ఇంకా ఆయన పిలుస్తాడు పిలుస్తాడని చూస్తూ చూస్తూ కళ్ళులన్నా కాయలు కాసేస్తున్నాయి. కానీ మళ్ళీ ఇంకా ఆయన నీకు అర్థం కాదు ఏంటో తెలుసా? ఆయన ఎప్పుడో నిన్ను పిలిచాడు, మరలా పిలుపు కోసం మన ఎదురు చూడకు. ఇంకెందుకు పిలవడు ఆయన. ఇంకా పిలుపు అంటే ఏదైనా ఉందంటే ఆయన మాట అనేది అరవై ఆరు పుస్తకాలు మన కళ్ళ ముందు ఉంది. ఆ మాట ద్వారా ఈరోజు నిన్ను నన్ను పిలుస్తున్నాడు. వదిలేసి దేవుని కోసం రాగలవా? చెప్పండి, రాగలవా?